హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి మనోజ్ నగలు మాయం చేశారనే నిజం బయటపడిపోవడంతో సత్యం ప్రభావతిని అసహించుకుంటారు. అసలు నువ్వు నా భార్య అని చెప్పడానికే నాకు చాలా అసహ్యంగా ఉంది, నువ్వు నన్ను ముట్టుకోవద్దు, నాతో మాట్లాడద్దు, పో అవతలకి అని ఇంకా చాలా అసహించుకుంటారు ప్రభావతిని సత్యం. ప్రభావతి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసేసుకుంటుంది. మీనా కంగారు పడుతుంటే బాలు, మీనా నువ్వేమి కంగారు పడద్దు, అమ్మని ఇలా నేను చాలాసార్లు చూశాను, కోపం వచ్చిందనుకో వెళ్ళి డోర్ వేసుకుంటుంది, ఆకలేసిందంటే బయటకు వచ్చి తింటుంది, అసలు ఏమీ జరగనట్టు ఉంటుంది, లేకపోతే మార్నింగ్ అయ్యేందుకు రూమ్లోనే కూర్చుంటుంది, ఇలాంటివి చాలా చూశాలే అని అంటాడు బాలు. ఏమండి అంతే అంటారా? అయినా మన వల్లే పాపం అత్తయ్య గారు మావయ్య గారు మధ్య ఇంత గొడవ జరిగింది, వాళ్ళని మనమే ఎలా అయినా కలపాలండి అని అంటుంది మీనా. మీనా, నాన్న అప్పుడప్పుడు ఇలా కటువుగా ఉంటేనే అమ్మకి తెలుస్తుంది, లేకపోతే ఇదిగో ఇంతవరకు తెచ్చింది అని అంటారు. తప్పండి, అలా మాట్లాడకూడదు. సరే పొద్దున్న కల్లా మావయ్య గారి కోపం చల్లారుతుందేమో చూద్దాం అని అంటుంది మీనా. ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సత్యం ఇంకా కోపంతోనే కూర్చొని ఉంటే ప్రభావతి కామాక్షికి కాల్ చేస్తుంది. కామాక్షికి జరిగిందంతా చెప్పి, అదిగో ఆ పూలమ్ముకునే దానివల్ల నన్ను మా ఆయన తిట్టేశారు, ఇప్పటి వరకు నా జీవితంలో ఎప్పుడూ ఇంతలా తిట్టలేదు, అందుకే నువ్వు వచ్చి కాస్త మీ అన్నయ్యకి సర్ది చెప్పు కామాక్షి అని ప్రభావతి బ్రతిమలాడేసరికి ఇంకా వెంటనే కామాక్షి ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తుంది. అన్నయ్య, జరిగిందంతా తెలుసుకున్నాను, ఏదో తప్పైపోయింది, క్షమించమని అడుగుతుంది కదా, తన్ని క్షమించేయండి అన్నయ్య, ఎందుకంటే మీరు ఎన్నో ఏళ్ళ నుండి కలిసి ఉన్నారు, ఇన్ని 35 ఏళ్ల జీవితంలో ఒక్కసారైనా మీకు ఆటుపోట్లు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ ఒక్కసారికి తన్ని క్షమించేసేయండి అని అంటుంది కామాక్షి. చూడమ్మా, ఎప్పటి నుండో నువ్వు కూడా మా జీవితంలో ఒక భాగంగా మా జీవిత సమస్యలు నీకు తెలుసు కాబట్టి నీకు ఒకటి అడుగుతున్నాను. ఎంతైనా ఒక కొడుకు తన తమ్ముడి భార్య నగలని దొంగతనం చేసి అమ్ముకొని ఆ విషయాన్ని దాచాలి అనుకుంటే తల్లిగా వాడిని కొట్టి మందలించి బుద్ధి చెప్పాల్సిన కన్న తల్లే వాణ్ణి వెనకేసుకొని వచ్చింది అంటే ఇంకా ఏమనమంటావు? ఇలాంటి వాళ్ళని ఏమనమంటావు? కాబట్టి నేను చెప్పేది ఒకటేనమ్మా, నేను మళ్ళీ మరలా ప్రభావతితో మాట్లాడాలి అంటే తను మీనాకి క్షమాపణ చెప్పాలి అని అంటారు. ఒక్కసారిగా ప్రభావతి ఈగో హర్ట్ అయిపోతుందన్నమాట. ఇంక వెంటనే, ఏంటి ఈ పూలమ్ముకునేదానికి నేను సారీ చెప్పాలా? నేనెందుకు చెప్పాలి? నేను చెప్పను. అయినా ఏమే మీనా, నీ వల్ల నా జీవితం నాశనం అయిపోతుంది. మా ఆయనకి నాకు మాటలు లేకుండా పోయాయి. ఇదంతా నీ వల్లే కదే, నీ పాపం వల్లే కదే. అయినా నువ్వు మీ ఇంటి పుట్టింటి నుండి తేకపోయినా నగలు నీవి నీవి అని నెత్తి కొట్టుకుంటున్నావు కదా, ఆ నగల కోసమే కదా ఇదంతా చేస్తున్నావు. ఇదిగో తీసుకో నగలని, నీ బొంద మీద వేసుకో అని చెప్పి తన చేతిలో ఉన్న గాజుల్ని మీనా మొహం మీద విసిరి కొడుతుంది ప్రభావతి. ఒక్కసారిగా అదంతా చూసి సత్యం షాక్లో ఉండిపోతాడు. ఇంక వెంటనే సత్యం వైపు బాలు అందరూ చూస్తూ ఉంటారు. పాపం మీనా ఏమీ అనకుండా ఇంకలా చూస్తూ ఉంటుంది. వెంటనే బాలు, అసలు నిన్ను అమ్మగా కాదు నువ్వొక కన్న తల్లివేనా అని అంటాడు. రేయ్ అని అంటుంది. ఏంటి ఎందుకు అరుస్తున్నావు? మీనా మొహం మీద నగలు విసిరి కొడతావా? అయినా నీ నగలు వేసుకోవాల్సిన కర్మ మీనాకేంటి? మీనాకి మా నాన్నమ్మ నగలు చేయించింది, నీ బోడి నగలు మీనాకెందుకో అని అంటాడు బాలు. ఒక్కసారిగా ప్రభావతి చూస్తూ ఉంటుంది. మరి నగల కోసమే కదరా ఇదంతా అని అంటుంది. నగల కోసమే నగల కోసమే అని డబ్బు పిచ్చితో ఇన్ని రోజులు మీనాని టార్చర్ పెట్టింది నువ్వు. డబ్బున్న కోడళ్ళని ఒకలా, మీనాని ఒకలా చూసింది నువ్వు. డబ్బు కోసం ఎప్పుడు వెంపర్లాడుతూ ఆశపడుతూ ఆశావతిగా మారింది నువ్వు. అలాంటి నీకు మీనాకి పోలికే లేదు అని అంటాడు బాలు. ఇంక ప్రభావతి అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. మీనా తన కన్నీళ్లు తుడుచుకొని ఆ గాజుల్ని కింద పడిపోయిన గాజుల్ని తీసి ప్రభావతి చేతిలో పెడుతుంది. చూడండి అత్తయ్య, మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నా భర్త చెప్పిందే నేను చెప్తున్నాను. మీలా ఒకరి సొమ్ము కోసం నేను ఎప్పుడూ ఆశపడలేదు. చిన్నప్పటి నుండి మా అమ్మకి స్కూల్కి వెళ్లకుండా చదువు మానేసి మరీ పూలు కడుతూ సహాయం చేశాను. ఇంటి బాధ్యతలని పాలు పంచుకున్నాను. మా నాన్న చనిపోయిన తర్వాత ఇంటిని నేనే నడిపాను. పెళ్ళైన తర్వాత కూడా ఇంటి పనులు చేస్తూ నా కాళ్ళ కష్టంపైనే పువ్వులమ్మి ఇంటికి వచ్చే ఖర్చులలో భాగంగా నా డబ్బులని నేను ఇస్తున్నాను. అన్ని చేసుకున్న నేను ఒక స్త్రీ శక్తికి ధైర్యం ఉంటే చాలు, తెలివి ఉంటే చాలు, డబ్బులతో అవసరమే లేదు. డబ్బున్న భర్తని చేసుకుంటేనే డబ్బు రాదు, డబ్బున్న భార్యని చేసుకుంటేనే డబ్బు రాదు అని నిరూపించుకున్నాను నేను. అలాంటి నాకు మీ నగలు, మీ అమ్మా నాన్న మీకిచ్చిన నగలు వేసుకోవడం నాకిష్టం లేదు. మీరు అలా ఊరికే మీ అమ్మా నాన్న ఇచ్చిన సొమ్ముని తీసుకోవచ్చు, హక్కుగా తీసుకోవచ్చు. కానీ మీరు ఊరికే ఇచ్చే సొమ్ము నాకు అవసరం లేదు. ఈ గాజులని మీరే ఉంచుకోండి. నా స్థాయి స్తోమత ఉన్నప్పుడు నా నగలని నేనే సంపాదించుకుంటాను. నాకు కొండంత అండగా నా భర్త ఉన్నారు. నా భర్త నేను కలిసి కష్టపడి ఎవరి సొమ్ములో కొట్టేసో, దొంగతనం చేసో, మాయం చేసో, ఆశపడో మా డబ్బులు మేము ఎవ్వరికి ఇవ్వం, ఒకరి రూపాయిని మేము ఆశించం. అలాగే ఈ డబ్బులు కూడా, ఈ 4 లక్షలు కూడా ఏదో మురిక్కాలంలో పడిపోయాయి అనుకుంటాం, ఎవరో దొంగ ఎత్తుకు వెళ్ళిపోయాడు అనుకుంటాం. అంతేకాని ఇంకా ఇంకా ఈ విషయాన్ని నేను మళ్ళీ మళ్ళీ తీసుకురావాలి అనుకోవటం లేదు మావయ్య. నేను చెప్తున్నాను, పోయినవి నా నగలు కాబట్టి నా హక్కుగా చెప్తున్నాను. నగలు ఎవడో దొంగ ఎత్తుకు వెళ్ళిపోయాడు అనుకుంటాను. ఆ నగలు వద్దు, ఆ డబ్బు వద్దు. నేను నా భర్త అప్పుడు మాటిచ్చినట్టే కష్టపడి సంపాదించి వేసుకుంటాం. ఎవ్వరి నగలు నాకు దానం ఇవ్వక్కర్లేదు, ఎవ్వరి డబ్బులు నాకు మొహం మార్చుకొని ఇవ్వక్కర్లేదు మావయ్య అని అంటుంది మీనా. ఒక్కసారిగా శృతి మీనా మాటలకి క్లాప్స్ కొడుతుంది. శభాష్ మీనా, నిజంగా నీలాంటి హై సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయిని చూస్తుంటే హ్యాట్స్ ఆఫ్ చేయాలనిపిస్తుంది. అంతెందుకు, నేను కూడా అంతే. మా డాడ్కి ఎన్నో కోట్ల ఆస్తి ఉంది, కానీ నేను ఓన్గా డబ్బింగ్ చెప్పుకుంటూ నా పాకెట్ మనీని నేనే సంపాదించుకునేదాన్ని. నాకు నిన్ను చూస్తుంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. I'm so proud of you Meena అని అంటుంది శృతి. ఇంక ప్రభావతి ఏమీ మాట్లాడకుండా ఆ గాజులు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనోజ్ అమ్మయ్యా ఏదో ఒకటి, ఇప్పుడు ఆ 4 లక్షలు కట్టక్కర్లేదుగా అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం సత్యం మాత్రం, అమ్మా మీనా, 4 లక్షలని తృణప్రాయంగా వదులుకునేంత గొప్ప మనసు, ఓర్పు, సీతాదేవికి ఉన్నంత సాత్వికత్వం, భూదేవికి ఉన్నంత ఓర్పు నీకుంది. కానీ నా భార్య వల్ల, నా కొడుకు వల్ల తప్పు జరిగింది. వాళ్ళు క్షమాపణ చెప్పలేని మూర్ఖులు. కానీ తప్పు జరిగినందుకు వాళ్ళ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నానమ్మా అని పాపం చేతులు ఎత్తి నమస్కారం పెడుతూ మీనాకి క్షమాపణ చెప్తారు సత్యం. అయ్యో మావయ్య, ఎందుకు మావయ్య అలా మాట్లాడుతున్నారు? మీరు అలా అనకండి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు నా క్షమాపణ చెప్పే రోజు ఎప్పటికీ రాదు, రాకూడదు మావయ్య. ఇంక ఈ విషయాన్ని పక్కన పెట్టండి మావయ్య, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేస్తాను అని మీనా అంటుంది. పాపం అలా సత్యం వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు.
ఇది ఇలా ఉండగా మౌనిక సంజయ్ కోసం కాఫీ తీసుకొని వస్తుంది. సంజయ్ మౌనిక వైపు చూస్తూ ఉంటాడు. ఏంటే ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అయినట్టున్నావు అని అంటారు. అవునండి, కూరగాయలు అయిపోయాయి, మార్కెట్కి వెళ్దామని అని అంటారు. నువ్వు వెళ్తావా మార్కెట్కి అని అంటారు. అవును, డ్రైవర్కి చెప్పాను, కానీ అన్నీ పాడైపోయినవే తీసుకొస్తున్నాడు, కాబట్టి నేనే వెళ్దాం అనుకుంటున్నాను, మీరు పర్మిషన్ ఇస్తే అని అంటారు. ఇప్పుడు కూడా మీ అన్నయ్యని కలవడానికి అని అంటారు. మీరంతలా చెప్పాక నేను ఎందుకు అనుకుంటానండి అని పాపం మార్కెట్కి బయలుదేరుతుంది తనైతే. ఇంకలా మౌనిక మార్కెట్కి వెళ్ళగానే ఒక దొంగ మౌనికని గమనిస్తూ ఉంటాడు. మౌనిక ఒంటరిగా ఇంకా మార్కెట్ వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కసారిగా మౌనిక మెడలో ఉన్న తాళిని దొంగతనం చేసి గట్టిగా లాక్కొని ఇంకా చైన్ స్నాచింగ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ దొంగ. ఒక్కసారిగా పాప మౌనిక ఆగు ఆగు దొంగ అని చెప్పి వెనకాల పరిగెడుతుంది. డ్రైవర్ కూడా వెనకాల పరిగెడతాడు, కానీ ఎక్కడ వాడైతే ఆగకుండా వెళ్ళిపోతాడు. అయ్యో ఇదేంటి ఇలా జరిగింది అని మౌనిక చాలా బాధపడుతూ అని పాపం బాధపడుతూ ఇంటికి వస్తుందన్నమాట. మౌనిక ఏవండి అని అంటుంది. ఏంటి తెగ కంగారు పడుతున్నావు, ఏమైంది అని అడుగుతారు. ఏవండి, ఎవరో నేను మార్కెట్కి వెళ్తుంటే నా మెడలో ఉన్న తాళిని తెంచి తీసుకువెళ్ళిపోయాడండి అని అంటుంది. ఏంటి మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు మీద నీ తాళి తెంచుకొని ఎవడో పారిపోయాడా? నీ పక్కనే డ్రైవర్ కూడా సెక్యూరిటీగా ఉన్నాడు కదా, ఎవ్వరూ వాడిని పట్టుకోలేదా అని అడుగుతాడు సంజయ్. లేదండి, వాడి వెనకాల మేము వెళ్ళాం, కానీ వాడు తప్పించుకున్నాడండి అని అంటుంది మౌనిక. వెంటనే సువర్ణ అక్కడికి వస్తుంది. అయ్యయ్యో, ఇలా తాళి లేకుండా ఉండకూడదమ్మా, ఒరే సంజయ్ వెంటనే నీకు పసుపు కొమ్ము ఇస్తాను, తన మెల్లో కట్టరా అని అంటుంది. అమ్మా నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, ఇక్కడ తేల్చాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి. ఏంటి నువ్వు మార్కెట్కి వెళ్ళడం, దొంగతనం జరగడం, ఏడుస్తూ ఇంటికి రావడం, ఇక్కడ నీ కన్నీళ్లు కన్విన్సింగ్గా ఉన్నాయి కానీ దొంగతనమే కన్విన్సింగ్గా లేదు. నిజం చెప్పు, మీ పుట్టింటి వాళ్ళతో మాట్లాడి ఇలా దొంగతనం చేయించావు కదా అని అంటాడు సంజయ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మౌనిక. ఏంటండి ఏమంటున్నారు మీరు అని అంటుంది. అవును, నేను చెప్పేది నిజం, ఎందుకంటే చూశాను కదా మీ ఇంట్లో వాళ్ళు ఎంత బాగా సంపాదిస్తారో, కనీసం ఒక రూమ్ ఇవ్వడానికి కూడా కొట్టుకు చచ్చే కుటుంబం మీది. అలాంటి కుటుంబంలో ఏదో చిన్న చిన్న సమస్యలు వస్తాయి, మనలాంటి వాళ్ళైతే 10,000 20,000 పడేస్తారు, కానీ మీకు ఎక్కడా అప్పు పుట్టదు. కాబట్టి నీ తాళిని దొంగతనం చేసేలా నువ్వే వాళ్ళతో కలిసి ప్లాన్ వేసి వాళ్ళు పెట్టిన బంగారాన్ని వాళ్ళకే ఇచ్చేలా దొంగతనం చేయించావు కదా అని అంటాడు సంజయ్. ఏమండి నన్నెన్ని మాటలైనా అనండి, కానీ మా పుట్టింటి వాళ్ళని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అని గట్టిగా చెప్తుంది. ఇంకా అలా మౌనిక ఏంటి నోరులేస్తుంది, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నిరూపిద్దాం పద అని చెప్పి ఇంకా అలా సంజయ్ అయితే మౌనికని లాక్కు వెళ్ళి ప్రభావతి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. అప్పుడే ఇదంతా చూస్తున్న సంజయ్ నీలకంఠ వైపు చూసి సైగ చేస్తాడు ప్లాన్ సక్సెస్ అని. నీలకంఠ ఇది కరెక్ట్ ప్లాను, ఆ ఇంట్లో వాళ్ళని ఎలా అయినా అవమానించాలి అని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నా. డాడీ నాకు మంచి ఐడియా ఇచ్చాడు. డాడీ ఇచ్చిన ఐడియాతో నేనే ఆ దొంగని సెట్ చేసి నేనే ఆ తాళిని దొంగతనం చేయించి ఇప్పుడు నేనే వీళ్ళింటి పరువు తీస్తాను. వీళ్ళు ఎక్కడా తలెత్తుకోలేకుండా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఇంకా అలా సంజయ్ అయితే కోపంగా మౌనికని ప్రభావతి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. ఇది ఇలా ఉండగా ప్రభావతి అలా ఇంకా బయట మొక్కలకి వాటర్ పోసి ఇంకా లోపలికి వస్తూ ఉంటే సత్యంతో బాలు మీనా మాట్లాడుతూ ఉంటారు. నాన్న, అమ్మ చూశారు కదా, ఎంత తప్పు చేసినా తను మీ వైఫ్ కదా, తని క్షమించండి అని అంటాడు పాపం బాలు. లేదురా, మీరెంత చెప్పినా ఈ విషయంలో నా మనసుని నేను మార్చుకోలేకపోతున్నాను. నా మనసుని నేను కంట్రోల్ ఎలాగానే నా మనసుకి నచ్చ చెప్పుకోలేకపోతున్నాను. ఇలాంటి ఒక దుర్మార్గురాల్ని నేను పెళ్లి చేసుకుంటాననే అనుకోలేదు అని చెప్పి ఇంకా చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. అలా సత్యం అప్పుడే కరెక్ట్గా ప్రభావతి లోపలికి వస్తుంది. నాకు చాలా కంపరంగా ఉంది, త్వరగా ఆ దుష్ట శక్తిని లోపలికి వెళ్ళమని చెప్పండి, లేకపోతే నేను ఇక్కడ కూర్చోలేను అని గట్టిగా ప్రభావతి మొహం చూసే చెప్తూ ఉంటారనమాట ప్రభావతికి. తనైతే ఒక్కసారిగా సత్యం మాటలకి ప్రభావతి అంటే ఏంటండి, నేనే నా దుష్టగ్రహాన్ని అని అంటుంది. అది మొహం మీద చెప్పక్కర్లేదు, ఆల్రెడీ అర్థమవుతుంది, కానీ మీకే అది అర్థం కావట్లేదు అని అంటాడు సత్యం. అంతే, మీకు నేను ఎప్పటి నుండో పెళ్లి చేసుకొని మీరు నాతో ఉంటున్నా, నేను మీకు అవసరం లేదు, ఇదిగో ఈ మీనా మాటలు నమ్మి నన్ను అపార్థం చేసుకుంటారు, అంతేలేండి అంతే అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. కరెక్ట్గా అదే టైంకి సంజయ్ మౌనికని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంకా మౌనిక సంజయ్ ఇద్దరు గట్టిగా ఇంటికి వచ్చేసరికి, అల్లుడు గారు ఇలా వచ్చారేంటండి అని అడుగుతుంది ప్రభావతి. మీ ఇంట్లో కోట్ల కోట్ల లంకె బిందెలు దొరికాయంట కదా, వాటా కోసం వచ్చాను అని అంటాడు సంజయ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సత్యం, బాలు, మీనా, రవి, శృతి, మనోజ్, రోహిణి అందరూ చూస్తూ ఉంటారు. వెటకారాలు ఎక్కువయ్యాయి అని అంటాడు బాలు. మమకారం కూడా ఎక్కువైంది, అందుకే కదా తప్పు చేసింది అని అంటాడు సంజయ్. మమకారమా ఏంటి?
మొన్న కొట్టావే, ఇప్పుడు కొట్టించుకోవడానికి వచ్చావా అని అంటాడు బాలు. కొట్టించుకోవడానికి కాదు, కక్కించడానికి వచ్చాను, నిజం బయట పెట్టించడానికి వచ్చాను అని అంటాడు సంజయ్. ఏ నిజం? నువ్వు సైకోవన్న నిజమా, నువ్వు రౌడీవన్న నిజమా అని అంటాడు బాలు. మీరు నా భార్య తాళిని దొంగతనం చేశారన్న నిజం అని అంటాడు సంజయ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్. అల్లుడు గారు ఏమంటున్నారు మీరు అని అడుగుతారు సత్యం. అవును మావయ్య గారు, చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కాస్త న్యాయవంతులంటే నాకు మీలాగే అనిపిస్తారు కాబట్టి మిమ్మల్ని అడుగుతాను, చెప్పండి. ఇవాళ మార్నింగ్ నా భార్య కూరగాయలు కొనడానికి షాప్కి వెళ్ళింది. అప్పుడు తన మెడలో ఉన్న తాలిబొట్టుని ఎవరో దొంగతనం చేసి వెళ్ళిపోయారు. అది కరెక్టే, కానీ ఆ దొంగ మీ ఇంట్లోనే ఉండొచ్చేమో అన్న అనుమానం. ఒక డ్రైవర్తో సెక్యూరిటీ ఉన్నప్పుడు పంపించాను. అంత ధైర్యంగా నా భార్య దగ్గరికి వచ్చి నా భార్య మెడలో ఉన్న తాళిని తెంపుకొని వెళ్ళాడు అంటుంటేనే అర్థమవుతుంది కదా వాళ్ళు తెలిసిన వాళ్ళే అయ్యుంటారని. ఖచ్చితంగా ఇదిగో మీ భార్యకే, ప్రభావతి అత్తయ్య గారికే తను కొట్టేసిన తాలిబొట్టు ఇచ్చుంటుంది అని అంటాడు సంజయ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంకందరూ అలా చూస్తూ ఉంటారు. ఏంటి నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని అంటాడు బాలు. ఏ తీసింది నువ్వేనా అని అడుగుతాడు. చంపేస్తానని చెప్పి గట్టిగా అరుస్తారు. వెంటనే మనోజ్ వైపు చూస్తూ, ఓ ఇదిగో ఇతనే తీసుంటాడు, ఎందుకంటే అసలే పెళ్ళైనప్పుడు 40 లక్షలు తీసుకొని వెళ్ళిపోయాడు. తర్వాత ఎంతో ఎంతో కష్టపడి వెనక్కి వస్తే మళ్ళీ తీసుకువెళ్ళిపోయాడు. ఇంటి పత్రాలు తాకట్టు పెట్టుకున్నారు. మీలాంటి ఫ్యామిలీని చూస్తుంటేనే చాలా చాలా అసహ్యంగా ఉంది. కాబట్టి మర్యాదగా నా భార్య మెడలో ఉన్న బంగారాన్ని ఇవ్వండి, లేకపోతే ఊరుకోను అని చెప్తాడు సంజయ్. ప్రభావతిపై ఆ నింద పడడంతో ఒక్కసారిగా ప్రభావతి చాలా హర్ట్ అవుతూ ఉంటుంది. బాబు మీరు ఇప్పటికిప్పుడు అడిగితే అని అంటారు. ఏ అలాంటప్పుడు ఆడపిల్లని మా ఇంటికి మీరు ఎందుకు ఇచ్చారు అత్తయ్య గారు? చూడండి, మీరు ఆడపిల్ల కన్న తల్లి కదా, మిమ్మల్ని ఇలాగే అవమానిస్తూనే ఉంటాం. ఎందుకంటే మీ బ్రతుకేంటో మాకు తెలుసు కాబట్టి. మాకంటే కోట్లున్నాయి, కానీ మీ దగ్గర డబ్బులు లేవు కదా. డబ్బులు లేనప్పుడే కదా ఆశ పెరుగుతుంది. బంగారంపై ఆశ పెరిగి ఇలా దొంగతనం చేయాలనిపిస్తుంది. ఏమో మీరే దాచిపెట్టారేమో అని సంజయ్ అనేసరికి ఒక్కసారిగా మీనా వైపు చూస్తుంది ప్రభావతి. ఇంకా మీనాని తను అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట ప్రభావతి. నీ పుట్టింటికే తీసుకువెళ్ళుంటావు, నీ పుట్టింట్లోనే పెట్టుంటావు అని చెప్పి ప్రతి దానికి ఇంకా కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతుంది కదా. ఆ మాటలన్నీ ప్రభావతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇదేంటి నేనన్న మాటలు నాకే వినపడుతున్నాయి అని ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట ప్రభావతి. అలా ఇంకా సంజయ్ అంత నింద వేసేసరికి బాలు, చూడండి నేను చెప్తున్నాను వినండి, ఖచ్చితంగా ఏదో తప్పు జరిగింది, ఆ తప్పుని మేం బయట పెడతాం, ఖచ్చితంగా బయట పెడతాం. ఆ దొంగతనం చేసింది కూడా ఎవరో తెలిసేలా నేను చేస్తాను. అప్పటి వరకు మీరు కాస్త ఓపిగ్గా ఉండండి బావగారు. నిజం తెలిసాక వాడికి నా చేతిలో ఖచ్చితంగా మర్దన ఉంటుంది అని ఇంకలా అక్కడి నుండైతే వెళ్ళిపోతారనమాట బాలు. ఇంకలా సంజయ్ మౌనికను తీసుకుని వెళ్ళిపోగానే సత్యం ప్రభావతి వైపు చూసి, చూసావా, కర్మ ఎవ్వర్ని వదిలిపెట్టదు అంటారు. నువ్వు మీనాని రోజు ఎన్ని మాటలు అంటావో, ఎన్నిసార్లు తన్ని మాటలు అని రాబందులా పొడుచుకుని తిన్నావో అవే అవే మాటలు తిరిగి నీ అల్లుడి నోట్లో నుండి వస్తున్నాయి. ఇప్పటికైనా అర్థం చేసుకో, అర్థమైందా అని గట్టిగా చెప్పి సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రభావతి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.